చెప్పి చెక్కులు తీయకుండా పదిహేను వేల రూపాయలు పై చిప్పు కూడా తీసుకుంది దాని దగ్గర వీడియో కూడా నేను తీశాను జీరో డబల్ టూ జీరో కింద పెట్టి ఐదింటికి వచ్చాను రీ ఫైనాన్స్ డబ్బులు కూడా కడతానన్నాను నేను మూడు ఈఎంఐలు కట్టాలన్నా రెండు ఈఎంఐలు కడతానన్నాను అయినా ఒప్పుకోలేదు కేరం ముప్పో గేట తర్వాత గోడానికి తీసుకెళ్లి పెట్టేసాం ఇంతవరకు పండి చూపించాలి కేరళ పండి చూపిస్తుంటే దీంట్లో పదిహేను వేల రూపాయలు ఉంటారు ఏం చేశారు కానీ అదేమన్నా ఎవరు చెప్పుడే నీ దుఃఖలో గారు చెప్పుకో ఎవడు చెప్పు అదేమన్నా అంటే టీవేరంట లక్ష నుంచి కౌంటర్లో అని చెప్తున్నారు ఇప్పుడు నేను అది ఏం చేయాలని చెప్పండి ఇప్పుడు ఇది మొత్తం సోషల్ మీడియాలో రావాలా మాకు అదేమన్నా ఇప్పుడు సీజన్ ఇప్పుడు చీసింగ్ ఆ బండి పైకెట్టి ముందే ముందే చెప్పొచ్చు కదా నేను వచ్చిన ఇప్పుడు దగ్గర రెండు గంటలైంది రెండు గంటల ముందే నీ బండి తీసేద్దామని చెప్పాలి కదా చెప్పకుండా ఈ రకంగా మోసం చేసి ఇప్పుడే పట్టి నుంచి రమ్మని చెప్పి వచ్చాను రీఫైన్స్ డబ్బులు కూడా కడతాను అన్నారు కానీ డబ్బులు కట్టించుకోవట్లేదు డబ్బులు కట్టించుకోండి బండి తీసింగ్ అన్నారు దీంట్లో డబ్బులు కడతా అని చెప్పి పదమూడు వేలు జేవలో పెట్టుకున్నాను పదిహేను వేలు నిద్ర పెట్టారు అదేమంటే బండిలో నువ్వు డబ్బులు ఎక్కడ పెట్టు నా బండి నేను ఎక్కడ పెట్టుకుంటాను నువ్వు బండి తీసుకెళ్ళేటప్పుడు నాకు చూపించాలి కదా నా బండి తీసుకెళ్ళేటప్పుడు నువ్వు కనీసం చూపించి ఇదిగో బండ్లో ఏమున్నాయి ఏంటో చూసుకో అంత నించి ఏంటంటే నేను ప్రాబ్లం ముందే ఎదుర్కొంటే ఆ పండ్లో ఉండేయో లేవో కావాల సంగతి నువ్వు ముందు చూపించావు కదా బండ్లో అది ఇవ్వండి చెప్పులు చెక్కులు చెప్పులు మేమే పేరులో ఉన్నాయని చెప్పి తీయకోండ ఆ అదే ఉన్నాయండి డబ్బులు ఉన్నాయా మరి ఈ అన్యాయం ఏంటి ఈ రకంగా చేస్తే అదేనండి కౌంటర్ లక్ష రూపాయలు తీసేసారని చెప్తున్నారు టీవిఆర్ గారు అని తాయన ఎవరు ఆమె